జీవితంలో చాలా నిరాశగా ఉన్నానక్క అని చెప్పింది. ఎందుకమ్మా నిరాశ? దేవుడు ఒక మంచి జీవితాన్ని ఇచ్చాడు కదా, హ్యాపీగా ఆయన కొరకు బ్రతకకుండా ఎందుకు నిరాశ పడుతున్నావంటే ఆ అమ్మాయి ఒక ఆశ్చర్యకరమైన మాట చెప్పింది. ఏమనంటే, అక్క చూడ్డానికి పెద్ద అందంగా ఉండను నేను, పైగా పెద్దగా చదువుకోలేదు కూడా, కొంచెం మొద్దుదాన్నే, కష్టపడి చదవలేను, అటు చదువు లేదు ఇటు అందము లేదు, చూస్తే మా డాడీ కూడా పెద్ద కోటీశ్వరుడేం కాదు, ఇంకేంటక్క నా బతుకు, అందుకని ఎప్పుడు నిరాశగా ఉంటుందంట. ఏంటంటండి ఈ లోకం ఏమంటదంటే, నీకు అందమన్నా ఉండాలి, నీకు చదువన్నా ఉండాలి, నీకు ధనమన్నా ఉండాలి, లేకపోతే నీకు పెద్ద విలువ లేదు. యేసయ్య తన వాక్యంలో చెప్పిన మాట ఏంటంటే, నేను మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాను, మీరు నా సొత్తు. హల్లెలూయా. ఒకవేళ ఈ లోక సంబంధంగానే ఒక ఉన్నతాధికారో ఓ దేశాధ్యక్షుడో ఆయనతో ఒక చక్కని సంబంధం కలిగి ఉండాలి అని ఒక ఆహ్వానాన్ని ఇస్తే ఎంతో ఆనందంగా మనం ముందుకెళ్ళిపోతామేమో. దేవాది దేవుడు ఆ మహిమ రాజ్యంలో నివసిస్తున్న యేసే అంటున్నాడు, మిమ్మల్ని నా కుమార్తెలుగా స్వీకరించాలనుకుంటున్నాను, నా బిడ్డలుగా ఈ లోకంలో బ్రతుకుతారా అని అడిగితే చాలా మందికి యేసయ్య ఇస్తున్న ఆహ్వానం యొక్క విలువ అర్థం కావట్లా. దేవాది దేవుడని యేసే అంటున్నాడు, నాకు మీరు కావాలి, మీరు నా కుమార్తెలు. తన్నెందరు అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. Remember dear sister that you are not an ordinary person. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నాకు పెద్ద శక్తి లేదు, పెద్ద బంధు బలగం లేదు, నా దగ్గర పెద్ద ఆస్తిపాస్తులు లేవు, అండ ఏమీ లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, యేసయ్య నీకు తోడుగా ఉంటే నువ్వు సాధించలేనిదంటూ ఈ లోకంలో ఏం లేదు. హల్లెలూయా. అందుకనే చాలామంది యవ్వన చెల్లెమ్మలకి నేను ఒక మాట చెప్తా ఉంటాను. ఏం చెప్తుంటానంటే, ఎస్తేరు తన జీవితంలో ఒక దురదృష్టకరమైన జీవితం, ఒక దురదృష్టకరమైన ప్రారంభం. కారణం ఏంటంటే తల్లి తండ్రి లేరు. ఈ రోజుల్లో ఒక ఆడపిల్లకి పెళ్ళవ్వాలంటే ముందేం చూస్తారు తెలుసా? తల్లిదండ్రులు ఉన్నారా లేదా. ఒకవేళ తల్లో తండ్రో లేరు అని అనగానే వెంటనే పెళ్లి కుమారుడు తరపున వాళ్ళు ఆలోచిస్తారు. కారణం ఏంటంటే రేపు పొద్దున ఈ అమ్మాయి యొక్క మంచి చెడ్డ ఎవరు చూస్తారు? అలాంటిది ఎస్తేరు తన జీవితంలో తన తల్లిని తన తండ్రిని ఇద్దరిని పోగొట్టుకుంది. ఒక దురదృష్టకరమైన జీవితమే. She had a humble beginning. అయితే ఆమె తన పినతండ్రి అయిన మొర్దెకై దగ్గర పెరిగిందంట. యేసయ్యని మాత్రం ఎస్తేరు గట్టిగా పట్టుకుంది, దేవుని గట్టిగా పట్టుకుంది తన జీవితంలో. అందుకే ఎస్తేరు ఒకవేళ తల్లి తండ్రి ఉంటే కూడా పెళ్లి కుమారుడిగా రాజుని తీసుకొస్తారో లేదో కానీ ఎస్తేరు మాత్రం తన జీవితంలో ఆమె ఒక రాజుకి భార్య అయిందంటే కారణం ఏంటంటే దేవుడు ఆమెను హెచ్చించాడు. హల్లెలూయా.
చాలాసార్లు మనం అనుకుంటాం, నాకు మంచి తల్లిదండ్రులు ఉంటే, మంచి డబ్బులు ఉంటే అప్పుడు ఒక ఉన్నతమైన స్థానానికి నేను వెళ్ళగలను అని నువ్వు అనుకుంటున్నావేమో. యేసయ్య నీకు తోడుగా ఉంటే, ఆయన కృప, ఆయన దయ నీకు ఎప్పుడైతే తోడుగా ఉంటుందో నీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి నువ్వు ఖచ్చితంగా వెళ్ళగలవు. నీవు నేను మన జీవితాల్లో యేసయ్యకు దగ్గరగా వెళ్ళాలని, ఆయన్ని గట్టిగా పట్టుకోవాలని, ఆయన్ని ఆధారంగా చేసుకోవాలని, మన కుటుంబాలు ఆశీర్వాదభరితంగా మారాలని మరి దేవుని ఉద్దేశం.